పంచాయతీలు గొడవలు అవుతాయి. అయితే ఒక్కొక్కసారి అటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ యొక్క పరిస్థితులు వచ్చినప్పుడు మనందరం మన కుటుంబం మన ప్రేమానురాగాలు మనం మర్చిపోవద్దు. మర్చిపోకుండా నేను కష్టం చేస్తున్నా, నేను సంపాదిస్తున్నా, నాకు ఉప్పు ఎక్కువ వేసి పెడతావా అని భర్త అనొద్దు. ఈ యొక్క ఉప్పు ఎక్కువైంది కదా అని ఈ అత్త కోడలు విధంగా ఒకరు గొడవ వాళ్ళు. ఈ యొక్క గొడవ పడినప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆ యొక్క తెల్లారే లక్ష్మీదేవి వచ్చి, చూసినావా శరీఫా, నువ్వు ఉన్నా కానీ నువ్వు ఒక రోజు నీకు అవకాశం ఇచ్చినా కానీ నువ్వు యొక్క ఈ కుటుంబాన్ని నువ్వు ఏం చేయలేకపోయినావు, కాబట్టి ఈ యొక్క కుటుంబానికి నా తరతరాల కటాక్షం ఉంటుంది.
ఆఫ్ అవుతుంది.
ఈ ఈ విధంగా నేను ఈ కుటుంబాన్ని వదిలి నేను వెళ్ళలేను, ఇక నీకు ఇక్కడ ఇంతటితో ఈ కుటుంబం నుంచి నీకు వచ్చే అవకాశం లేదని ఆయన బయటకు తరిమేసి ఆ యొక్క లక్ష్మీదేవి ఇంట్లో వచ్చి స్థిర నివాసంగా ఉంటుంది అనమాట. కాబట్టి మనం కూడా చిన్న చిన్న ఏమన్నా ఉంటా ఉన్నా కానీ మనసులో పెట్టుకొని మనం ప్రేమానురాగాలతో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు లక్ష్మీదేవి నచ్చుతుంది. నువ్వు పెద్ద పెద్ద పూజలు చేస్తావా, నువ్వు పెద్ద పెద్ద మేడలు కడతావా, లేకుంటే ఇంకా బంగారు పూలతో చేస్తావా, వెండి పూలతో చేస్తావా, లేకుంటే ఇంకా నువ్వు పెద్ద డెకరేషన్ చేస్తావా, అవన్నీ చూడదు.
ఆ చెయ్యని మళ్ళీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఫస్ట్ భార్యాభర్తల మధ్య ప్రేమ, అత్తమామల మధ్య ప్రేమ, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ. ఈ యొక్క ప్రేమానురాగాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు లక్ష్మీదేవికి నచ్చుతుంది. నువ్వు కాళ్ళు నమస్కారం చేస్తే చాలు, అప్పుడు లక్ష్మీదేవికి నచ్చుతుంది అన్నమాట.
ఇది మళ్ళీ రికార్డింగ్ కంటిన్యూ కావాలంటే సేవ్ చేసుకోవాలి.
కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కథ వినడం ద్వారా లక్ష్మీ కటాక్షం ఏ విధంగా వచ్చిందని తెలుసుకుంటారని అనుకుంటున్నాను.
అయితే
ఇంతటితో ఈ యొక్క పూజా కార్యక్రమము చివరి దశకు వచ్చింది.
ఆ కొన్ని కొన్ని ఫోన్లలో ఆన్ చేసి పెట్టాను.
కొబ్బరికాయలు కొట్టిరా అందరూ? కొట్టిన వాళ్ళు ఆ యొక్క కొబ్బరి చిప్పల చక్కెరన్నా బెల్లమన్నా జుట్టున్న దాంట్లో వేయండి.
ఓ పొద్దున్న కార్యానట
బొట్టు ఎవరు పెట్టద్దు, బొట్టు పెట్టకుండా చక్కెరన్నా బెల్లమన్నా జుట్టున్న కొబ్బరిలో వేయండి.
ఫోన్ చేసి అది ఎత్తుంది, నేను చేస్తున్నా. అది లోపల వస్తుంది, లోపల లేవని రాలే కావాలి. ఫోన్ చేసాను, వాడు ఎత్తలేడు.
మన హైందవ సంస్కృతి చాలా గొప్పది. ఎన్ని మతాలు, ఎన్ని ఎంతమంది బ్రిటిష్ వాళ్ళు, నిజాములు, ఇలా ఎంతమంది వచ్చినా కానీ మనము మన హైందవ ధర్మాన్ని మర్చిపోకుండా మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి వ్రతాలు, నోములు ఈ విధంగా సామూహికంగా జరుపుకోవడానికి కారణమైనటువంటి మహిళలందరికీ కూడా అమ్మవారి కటాక్షము ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని అందరి తరఫున కూడా కోరుతున్నాము. ఈ యొక్క గ్రామానికి కాదు, ఈ యొక్క రాష్ట్రానికి కాదు, ఈ యొక్క దేశానికి లక్ష్మీ కటాక్షము చాలా అవసరము. ప్రపంచం మొత్తం కూడా అమ్మవారి అనుగ్రహంతోనే నడుస్తున్నది. ఏ యొక్క జీవి తినాలన్నా, పడుకోవాలన్నా, ఏం చేయాలన్నా కానీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి.
బ్రైట్నెస్ ఎక్కువ బ్రైట్నెస్ ఫుల్ పెట్టినా కదా.
మనం తిన్నది అరగాలన్నా కానీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. కాబట్టి అందరూ కూడా నిత్య కృత్యాలు కూడా ఉదయం నుంచి ప్రారంభించి శుచి శుభ్రతతోని ప్రతిరోజు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుని ఉండడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. నైవేద్యం అయిపోయింది. లేచిన నైవేద్యం చుట్టూ నీళ్ళు తిప్పండి. అయితే ఏ పూజ చేసినా కానీ భర్త యొక్క పాదాలు ముందుగా నమస్కారం చేసిన తర్వాతనే పూజ చేయాలి. అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకుంటే మీ పూజ ఫలితం తొందరగా వస్తుంది. నైవేద్యాల చుట్టూ నీళ్ళు తిప్పండి. ఓం భూర్భువస్వః సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో జ్యోతిర్మా పూజోతిర్సోం వ్రతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం సుగంధాన్ సుకృతాన్ చైవ మోదకాన్ కృతపాచితాన్ నైవేద్యం గృహ్యంతే వా శనాముఖే ప్రకల్పితాన్ పక్షభోజ్యం చ లిఖ్యం చ దుషం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యమ మయా దత్తం పరమేశ్వరి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. మహానైవేద్యం నివేదయామి. మూడు సార్లు నీళ్ళు నైవేద్యం స్వీకరించిన తర్వాత అమ్మవారికి పానీయం సమర్పయామి.
బొట్లు పెట్టదు అంటే బొట్లు పెట్టదని చెప్పరా అయ్యా.
తదంగా తాంబూలం, ఇంతకుముందు ఎట్లయితే తాంబూలం ఇచ్చినామో అట్లా ఒక అరటి పండు కూడా పెట్టండి. రెండు వీలైతే కొన్ని ఒక నూట ఒక్క రూపాయన పదకొండు రూపాయలన్నా ఇప్పుడు చేయించరా? లేకపోతే ఇంకొక దాంట్లో కొద్దిగా తీసి పెడతారా ముందర?
లైవ్ ఆఫ్ అంటే ఆఫ్ మొత్తం చేయాలంటే మొత్తం కట్ చేయకుండా ఆఫ్ అవ్వాలి ఓన్లీ సార్.
తాంబూలం పెట్టిరా? తాంబూలం
ఆపాలంటున్నావా?
తాంబూలం పెట్టిరా?
ఇది వీడియో ఉందా?
తాంబూలం పెడితే మంత్రపుష్పం కూడా పెట్టండి. రెండు పూలు చేతిలో పట్టుకుని నమస్కారం చేసుకోండి.
అది నడుస్తుంది అది.
వీడియో ఆఫ్ అయిపోతుంది అన్న, నడవదు.
అమ్మవారిని మనసులో తలుచుకుని నమస్కారం చేసుకోండి.
ఆహా, అట్లనా?
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే.
వాళ్ళకి రాదు వీడియో.
పూలు ఉన్న వాళ్ళు రెండు పూలు చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకోండి.
అదే నీకు మొత్తం ఆఫ్ మళ్ళీ ఫస్ట్ కావాలంటున్నావు.
ఓకే, ఆఫ్ ఉండాలి.
అక్షతలు ఉన్న వాళ్ళు అక్షతలు పెట్టుకుని నమస్కారం చేసుకోండి.
ఆఫ్ అవుతుంది.
అమ్మవారిని ధ్యానం చేసుకోండి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా.
ఆఫ్ అయినప్పుడు వాళ్ళు అట్లా ఏం ఆఫ్ కాదు, వాళ్ళకి అది పిక్చర్ కనబడదు. పిక్చర్ కనబడదు. ఇప్పుడు మనం మ్యూట్లో పెట్టుకున్నాం అనుకో, వాయిస్ వినబడదు.
వరలక్ష్మీ దేవతా దేవతాభ్యో నమః.
ఇప్పుడు మ్యూట్ ఉందా?
మంత్రపుష్పాన్ని సమర్పయామి.
మ్యూట్లో పెడితే వాయిస్ వినబడదు వాళ్ళకి అట్లా.
వదిలిపెట్టండి.
ఇది బ్రైట్నెస్ ఇప్పుడు మన క్లాస్ రావాలన్నప్పుడు ఇది ఉందా? ఇది తక్కువ ఉంది ఇప్పుడు బ్రైట్నెస్. ఇప్పుడు ఎక్కువ. ఇదేమో లైటింగ్ మన ఇది ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు.
ఉన్నాయి.
స్క్రీన్ ఆ.
ఓకే చెప్పిన
మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి అమ్మవారికి ఒక మూడు చుట్లు తిప్పిన తర్వాత మీ మంగళారతితోనే.
అన్ననే.